ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు డీజీ లోడ్ సింక్రనైజేషన్ క్యాల్కులేషన్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం రెండు డీజీల్ని ప్యారలల్గా ఆపరేట్ చేసినప్పుడు నా దగ్గర రెండు డీజీలు ఉన్నాయి. ఒక డీజీ తక్కువ capacity one twenty five kVA, ఇంకొక డీజీ టూ ఫిఫ్టీ కేవీఏ. ఈ two fifty kVA one twenty five kVA అనేది సింక్రనైజింగ్ చేసినప్పుడు లోడ్ అనేది ఎలా షేర్ షేర్ అవుతుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. చాలామంది అనుకుంటారు కదా, లోడ్ అనేది సమానంగా డిస్ట్రిబ్యూట్ అవుద్ది అనేది. అది ఎలా డిస్ట్రిబ్యూట్ అవుద్ది, దేన్ని మీద దేన్ని బేస్ చేసుకొని డిస్ట్రిబ్యూట్ అవుద్ది అనే దాని మీద నేను మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తాను. మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. Channel మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన బెల్ ఐకాన్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ అనేది వస్తుంది అనమాట. అలా క్లిక్ చేయడం ద్వారా నేను రోజు ఏదో వీడియో అయితే చేస్తాను, మస్ట్ అండ్ షుడ్గా చేస్తాను, ఒకటి లేదా రెండు వీడియోలు చేస్తాను. మీరు ఏదో వీడియో అనేది రోజు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే నేను చెప్పే వీడియోస్లో మీకు సబ్జెక్ట్ అనేది నేర్చుకున్నాను, కంటెంట్ ఉందనుకుంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను మీకు క్యాల్కులేషన్ అనేది చెప్తాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు D G synchronization load sharing calculation గురించి చెప్తాను. ఇక్కడ మనకి డీజీ వన్, డీజీ టూ ఉన్నాయి. D G one capacity one twenty five kVA, D G two capacity two fifty kVA, power factor zero point eight. ఇక్కడ ఇప్పుడు ఈ రెండు ఈ రెండు డీజిల్ జనరేటర్ని సింక్రనైజింగ్ చేసి రన్ చేస్తున్నాను. అప్పుడు ఏమైంది, సింక్రనైజింగ్లో లోడ్ షేరింగ్ అనేది ఉంటుంది. డీజీ వన్ మీద ఎంత లోడ్ అనేది షేర్ అవుతుంది, డీజీ టూ మీద ఎంత లోడ్ షేర్ అవుతుందో ఈ క్యాల్కులేషన్ రూపంలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఫార్ములా అనేది మనకు తెలుసు కదా, power factor is equal to K W by kVA. ఇప్పుడు kilowatt is equal to power factor into kVA. ఇక్కడ మనకి కేవీఏ ఉంది, పవర్ ఫ్యాక్టర్ ఉంది. ఇప్పుడు మనం కిలోవాట్ ఫైండ్ అవుట్ చేయాలి. అందుకే kilowatt is equal to power factor into kVA. ఇప్పుడు ఇక్కడ ఇండివిజువల్గా మనకి కేవీఏ ఉంది. ఇప్పుడు మనం టోటల్ కేవీఏ అంతా తెలుసుకుందాం. K V A is equal to D G one plus D G two kVA ఎంత, one twenty five plus two fifty ఎంత వచ్చింది, త్రీ సెవెంటీ ఫైవ్ కేవీఏ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ టోటల్ రెండు డీజిల్కి ఎంత కిలోవాట్ అనేది చూద్దాం. Kilowatt is equal to zero point eight into three seven five ఎంత వచ్చింది, త్రీ హండ్రెడ్ కిలోవాట్ వచ్చింది. Three hundred kilowatt three seventy five kVA. ఇప్పుడు నేను మీకు చూడండి, కేవీఏ ఎంత త్రీ సెవెంటీ ఫైవ్ రెండు డీజిల్ కలిపి, కిలోవాట్ ఎంత త్రీ హండ్రెడ్, పవర్ ఫ్యాక్టర్ ఎంత zero point eight, D G one ఇండివిజువల్గా కేవీఏ ఎంత one twenty five, D G two individual kVA ఎంత టూ ఫిఫ్టీ. ఇప్పుడు ఫార్ములా అనేది ఏ విధంగా చేయాలో చెప్తాను. Load sharing percentage is equal to individual D G capacity by total combined D G capacity into hundred. Individual D G capacity అంటే డీజీ వన్ చూద్దాం. ఇండివిజువల్ డీజీ కెపాసిటీ ఎంత, D G one one twenty five, total combined D G capacity three seventy five into hundred. దీన్ని మొత్తం క్యాల్కులేషన్ చేస్తే థర్టీ త్రీ పర్సెంటేజ్ అనేది వచ్చింది. అంటే డీజీ వన్ మీద సింక్రనైజింగ్ చేసినప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే లోడ్ అనేది షేర్ అవుతుంది. మిగతాది ఏదైతే ఉందో అది మిగతా దాని మీద పడుతుంది. డీజీ టూ మీద చూద్దాం. డీజీ టూ ఇండివిజువల్ కెపాసిటీ ఎంత? Two fifty. Total capacity ఎంత? Three seventy five kVA into hundred ఎంత వచ్చింది? సిక్స్టీ సిక్స్. సరిపోయింది కదా. ఇప్పుడు మీరు చూడండి, D G one is equal to thirty three percentage of one twenty five K V. D G one మీద thirty three percent, one twenty five కేవీఏకి thirty three percent అని మాత్రమే లోడ్ అనేది షేర్ అవుతుంది. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు దీన్ని ఎంత కేవీఏ మనకు ఫైనల్గా తెలుసుకోవాలంటే thirty three by hundred into one twenty five ఎంత వచ్చింది? Forty one point two five K V A మాత్రమే లోడ్ అనేది షేర్ అవుతుంది డీజీ మీద, డీజీ వన్ మీద. దీన్ని కిలోవాట్గా కన్వర్ట్ చేస్తే sixty three kilowatt, thirty three వచ్చింది. ఓకే, సో కిలోవాట్ తెలుసు కదా, kilowatt is equal to power factor into K V A, zero point eight into forty one point two five వేయండి. చూడండి ఒకసారి ఇక్కడ చూడండి, D G two is equal to sixty six percentage. ఇక్కడ మీరు సరిపోయింది, sixty six into sixty six thirty three, hundred percent సరిపోయింది కదా లోడ్. సో ఈ పాయింట్ ఈ పాయింట్స్లో నేను క్యాల్కులేషన్ చేయలేదు, అందుకే వదిలేసాను, అందుకే మీకు హండ్రెడ్ రావట్లేదు. ఓకే, సో ఆ వన్ పర్సెంటేజ్ లేదంటే లాస్లో పోయిందని అనుకోండి. So D G two is equal to sixty six percentage వచ్చింది. టూ ఫిఫ్టీ కేవీఏకి సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ ఎంత? వన్ సిక్స్టీ ఫైవ్ కేవీఏ. ఇప్పుడు డీజీ టూ మీద ఎంత లోడ్ షేర్ అయింది? One sixty five K V A. Two fifty five two fifty కేవీఏలో one sixty five మాత్రమే షేర్ అయ్యింది. ఇప్పుడు మీరు చూడండి, sixty forty two one twenty five కేవీఏలో forty one point two five మాత్రమే షేర్ అయింది. టోటల్ దీన్ని కిలోవాట్ చేస్తే ఎంత వచ్చింది? వన్ థర్టీ టూ. సరిపోయింది కదా. ఈ విధంగా మనం సింక్రనైజింగ్ అయిన డీజిల్ మీద ఎంతెంత లోడ్ అయ్యిందో, షేర్ అయిందో ఈ క్యాల్కులేషన్ రూపంలో తెలుసుకోవచ్చు అనమాట. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అందులో మీరు ఎంతో కొంత నేర్చుకున్నారని నేను అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే మస్ట్ అండ్ షుడ్గా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends.
Friends చూశారు కదా, డీజీ మీద లోడ్ అనేది టూ డిఫరెంట్ డీజీస్ మీద సింక్రనైజింగ్ చేసినప్పుడు లోడ్ అనేది ఎలా డిస్ట్రిబ్యూట్ అవుతుందో. సో వీడియోలో మీకు కంటెంట్ ఉంది, నేర్చుకున్నాను అని అనుకుంటే కంపల్సరీగా వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే రానున్న రోజుల్లో జేఎల్ఎంకి సంబంధించిన వీడియోస్ కూడా చేస్తాను, జూనియర్ లైన్మ్యాన్కి సంబంధించినవి, ఇవి కూడా చూడండి. అలాగే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మన ఛానల్ గురించి చెప్పండి. నేను టూ త్రీ డేస్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను జేఎల్ఎంకి సంబంధించినవి. ఇప్పుడు మనకి ఇండస్ట్రీకి సంబంధించినవి అయితే మార్నింగ్ ఒక వీడియో క్యాల్కులేషన్ చేస్తాను, మధ్యాహ్నము జేఎల్ఎంకి సంబంధించింది, ఈవినింగ్ ఒక కంట్రోల్ సర్క్యూట్కి సంబంధించింది. రోజు మూడు వీడియోలు చేస్తాను. గుర్తుంచుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.